STAR NEWS తెలంగాణకి స్వాగతం. ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో హాజరైన మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. జగిత్యాల ఎండపల్లి మండలం రాజారాంపల్లిలో ఎస్ఆర్ గార్డెన్ లో ప్రభుత్వం తరపున నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో తెలంగాణ రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ కల్సీతో ఇందిరా మహిళా శక్తి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ, కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే ప్రభుత్వ లక్ష్యంగా ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో పాల్గొని వడ్డీ రాయితీ కింద 4683 స్వశక్తి సంఘాలకు 5 కోట్ల 70 లక్షల రూపాయల చెక్కులను, శ్రీనిధి బ్యాంకు ద్వారా 40 పట్టణ మహిళా పొదుపు సంఘాలకు 32 లక్షల రూపాయల చెక్కులను, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల పంపిణీలో 10 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల పట్టాలను పంపిణీ చేసి నూతనంగా మంజూరైన 5 ఆర్టీసీ బస్సులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘాల సభ్యులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ అవసరాలు తీర్చుకోవడము, అలాగే ఆ డబ్బులతో పెట్టుబడులు పెట్టుకొని కొద్ది వ్యాపారం చేసుకొని ఆదాయాన్ని పెంచు దాదాపు 766 కోట్లు మన మహిళలకు రుణాల ద్వారా అందించడం జరిగింది.
భాగంగా వేదికపై నుంచి పెద్దలు, గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారు సత్యప్రసాద్ గారు, పెద్దలు అడిషనల్ జేసీ శ్రీలత గారు, పీడీడీఆర్డీఏ గారు, జిల్లాకు సంబంధించిన మహిళా అధ్యక్షురాలు సోదరిమణి, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన వివిధ హోదాలో ఉన్నటువంటి అధికారులు, జగిత్యాల ఆర్డీఓ గారు, వివిధ గ్రామాలకు వచ్చినటువంటి మా మహిళా సోదరిమణులు, మహిళా సంఘాల అధ్యక్షులు, విఓలు, సుమారు 140 గ్రామాల ధర్మపురి నుంచి పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ఏదైతే ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో మార్పు కోరుకుని ఒక అన్నగా రేవంత్ అన్నని ఆశీర్వదించి మీ లక్ష్మణ్ కుమార్గా, మీ అన్నగా, మీ అభిమానంతో ఆశీర్వదించి శాసనసభ్యుడిగా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో కూడా రాష్ట్ర మంత్రిగా ఈరోజు మా ఇందిరమ్మ మహిళా శక్తి సంబరాల లోపల మా ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించి వివిధ గ్రామాలకు వచ్చేటువంటి మా సోదరిమణులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏదైతే 5 కోట్ల 70 లక్షల రుణమాఫీ, వడ్డీ మాఫీ సుమారు దీనికి 29 కోట్ల రూపాయలు ప్రభుత్వం మహిళా సంఘాలకు లోను ఇచ్చిన సందర్భంలో కూడా దానిలో భాగంగా 5 కోట్ల 70 లక్షల యొక్క వడ్డీ మాఫీ యొక్క కార్యక్రమాన్ని చెక్ రూపకంగా ఈరోజు అందజేస్తున్న సందర్భంలో మా సోదరులందరూ కూడా ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి చప్పట్ల ద్వారా మనస్ఫూర్తిగా పెద్ద ఎత్తున అభినందన తెలియజేయాలని కోరుకుంటున్నాను.
గారు ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారి పెట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ అయిన ఇందిరా మహిళా శక్తితో మొట్టమొదటిగా మనం లాస్ట్ ఇయర్ 766 కోట్లని రుణాలని మనము మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. అలాగే రుణాలు ఇవ్వడమే కాకుండా ఆ రుణాల్లో వచ్చే వడ్డీని కూడా సుమారుగా 13 కోట్ల రూపాయలు మన మహిళా సంఘాలు నుంచి మనము వడ్డీ కట్టించే ఆ 13 కోట్ల రూపాయలకి మన జిల్లాకు సంబంధించి మనం వడ్డీ మాఫీ కూడా చేయడం జరిగింది. ఆ చెక్ అనేది ఇప్పుడు మన ఆనరబుల్ మినిస్టర్ గారు ఇవ్వబోతా ఉన్నారు.
చెక్కులు మేము మా కలెక్టర్ గారు అందజేస్తున్న సందర్భంలో కూడా మరొకసారి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
7 లక్షల విలువైన జంబో చెక్కును అందించడం జరుగుతుంది. ముందుగా బ్యాంక్ లింకేజ్, తర్వాత వడ్డీ లేని రుణాలు 5 కోట్ల 7 లక్షల రూపాయల విలువ గల వడ్డీ లేని రుణాల జంబో. అదేవిధంగా.